హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు TEJA INFORMATION CHANNEL. Friends, ఈరోజు మన టాపిక్ ఏపీ ప్రజలందరికీ ఒక పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. రైస్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు అయితే మన స్టేట్ గవర్నమెంట్ అయితే ఇవ్వనుంది. సో ఎందుకు ఇస్తున్నారు, ఏ కారణం చేత ఇస్తున్నారు, ఎవరు అర్హులు అనేది నేను టోటల్గా ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను friends. And next friends, A P ఇల్లు పథకం కింద అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ నేను ఎలా చెక్ చేసుకోవాలో చెప్పాను మీకు. నా ప్లేలిస్ట్లో అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. అంటే మీకు హౌస్ వచ్చిందా లేదా, మీ బెనిఫిషరీ ఏముందా లేదా అండ్ మీరు ఎలా చెక్ చేసుకోవాలని నేను మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అక్కడ నుంచి మీరు చెక్ చేసుకొని ఇన్ కేస్ మీరు అర్హులైతే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకోండి. సో అర్హులైన వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇల్లు వాళ్ళే కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సో అలాంటి అవకాశం అయితే మన ఏపీ గవర్నమెంట్ అయితే ఇక్కడ ఇస్తుంది. సో దానికి సంబంధించి ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల వరకు అయితే ఆ అమౌంట్ అయితే వాళ్ళ ఖాతాలో అయితే వేయనుంది ఫ్రెండ్స్. దీంతోపాటు ఉచితంగా కొన్ని అయితే ఇవ్వనుంది కూడా. సో ఆ టోటల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను ఫ్రెండ్స్. సో ఇంకెందుకు late, this is Teja and welcome to my channel Teja information channel. Friends, గుర్తుపెట్టుకోండి, వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి. అండ్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కింద ఉన్న red colour subscribe button click చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి friends. So friends, let's begin the video. Friends, వీడియోలోకి వస్తే ముందుగా మనం చూసుకుంటే రైస్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికైతే మూడు వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు ఫ్రెండ్స్. ఎవరికి ఇది ఇస్తున్నారు అంటే మనకి ఈ నివర్ తుఫాన్కి సంబంధించి ఎవరెవరైతే బాధ్యత ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు ఇవ్వాలని స్టేట్ గవర్నమెంట్ అయితే నిశ్చయించుకుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకి ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదే కాకుండా ఏంటంటే వైట్ rationcard లేదా రైస్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు అయితే ఇవ్వనుంది. కుటుంబ సభ్యులైతే నలుగురు కానీ ముగ్గురు కానీ ఉండాలి. సో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మూడు వేల రూపాయలు ఇవ్వమని, సో దానికి సంబంధించిన నిధులు కూడా మన స్టేట్ గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఈ అమౌంట్ మీరు ఎలాగ పొందాలి అంటే మీ గ్రామ వార్డు వాలంటీర్ని సంబంధించిన వ్యక్తి మీకు అమౌంట్ తీసుకొచ్చి అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరికైతే ఈ అమౌంట్ రాలేదో డైరెక్ట్గా అయితే మీ వాలంటీర్ని కన్సల్ట్ చేయండి, ఆయనే మీకు దగ్గరుండి తీసుకొచ్చి అమౌంట్ అయితే ఇస్తారు. అలాగే ఈ నివర్ తుఫాన్కి సంబంధించిన ఎవరైతే లోకట్ ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా సురక్షిత ప్రాంతాల్లో అయితే చేర్చారు. సో వాళ్ళకి ఫుడ్, షెల్టర్తో పాటు ఈ అమౌంట్ను కూడా వాళ్ళకి అందించాలనేసి అయితే స్టేట్ గవర్నమెంట్ అయితే నిశ్చయించుకుంది ఫ్రెండ్స్. ఈ అమౌంట్ని అయితే ఎలాగ పొందాలి అని ఎవరు ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉండదు ఫ్రెండ్స్. డైరెక్ట్గా అయితే మీ గ్రామ వార్డు సచివాలయం వాలంటీర్ కన్సల్ట్ చేసి అక్కడ నుంచి అయితే మీరు అమౌంట్ని అయితే పొందొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన రెండో టాపిక్లోకి వస్తే ఏపీ గవర్నమెంట్ అయితే ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఇంతవరకు ప్రతి గవర్నమెంట్ కూడా మనకి ఇల్లులు కట్టేసి అయితే ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏం చేయాలనుకున్నది అంటే ఏపీ గవర్నమెంట్ మనకు స్థలాలు ఇచ్చేసి ఇల్లులు మన నచ్చినట్టుగా మనల్ని కట్టుకోమని అయితే ప్రోత్సహిస్తుంది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఏంటంటే, అర్హులు ఎవరైతే మొన్న ఎలిజిబుల్ లిస్టులో అయితే పెట్టడం జరిగిందో, అంటే ఫోన్లో ఎలా చూడాలైతే నేను దానికి సంబంధించిన వీడియో అయితే నేను చేశాను ఫ్రెండ్స్ త్రీ డేస్ బ్యాక్. మీరైతే డైరెక్ట్గా వీడియోని నా ప్లేలిస్ట్లో అయితే చూడొచ్చు. లేదు అంటే మీ గ్రామ వార్డు వాలంటీర్లు, మీ గ్రామ వార్డు సచివాలయంకి సంబంధించిన ఆఫీస్కి మీరు వెళ్తే అక్కడ మీ డిజిటల్ అసిస్టెంట్ని అడిగితే మీ పేరు ఉందా లేదా చెప్తారు. లేదంటే ఎలిజిబుల్ లిస్ట్ అయితే ప్రతి సచివాలయం ఆఫీస్లో అయితే పెట్టడం జరిగింది. అక్కడ నుంచి అయితే మీరు ఎలిజిబుల్ కాదనేది మీరు చెక్ చేసుకుని ఎలిజిబుల్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు సొంతంగా అయితే ఇల్లులు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్, వాళ్ళకి నచ్చినట్టుగా. సో దానికి సంబంధించిన ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలు అయితే వాళ్ళకైతే ఏపీ గవర్నమెంట్ అయితే వాళ్ళ ఖాతాలో అయితే వేయనుంది ఫ్రెండ్స్. సో ఈ అమౌంట్ని ఎలాగంటే నాలుగు విడతల రూపంలో అయితే అమౌంట్ని అయితే వేస్తారు ఫ్రెండ్స్. సో ఇరవై ఐదున అయితే ఇల్లు పట్టాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు పట్టాలు ఇచ్చిన తర్వాత ఏంటంటే ఈ అమౌంట్ని వేసి సో ఈ అమౌంట్కి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఇల్లు కట్టుకోలేగా వీళ్ళు ఏం చేస్తారంటే దానికి సంబంధించిన అమౌంట్ కానీ మెటీరియల్స్ కానీ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే ఇండివిజువల్గా కట్టుకుంటున్నారు అనుకుంటున్నారో వాళ్ళకి ఏంటంటే ఈ అమౌంట్తో పాటు సిమెంట్, మళ్ళీ ఇనుప, మళ్ళీ లేబర్ ఖర్చులు ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ అయితే భరిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఎవరైతే నార్మల్గా ఏ హౌస్ అయినా ప్రాబ్లం లేదు అన్నోళ్ళకి ఏంటంటే స్టేట్ గవర్నమెంటే తన ఖర్చులతో టోటల్గా ఒక ఇల్లుని కట్టేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ అమౌంట్ అయితే ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల అమౌంట్ అయితే ఇల్లు కట్టడానికి అయితే ఇస్తారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారు, కానీ ఈ అమౌంట్కి ఇది లోనా లేకపోతే కట్టవసరం లేదా అనేసి క్లారిటీగా అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్. రాగానే నేను మీకు మళ్ళీ ఒక వీడియో రూపంలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇల్లు స్థలాలు ఇచ్చి మనకి నచ్చినట్టుగా ఇల్లు కట్టుకోమంటే సో ఆ అమౌంట్ కూడా మనకి స్టేట్ గవర్నమెంట్ అందిస్తుందంటే సో ఇల్లును మనకు నచ్చినట్టుగా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతవరకు ఏ గవర్నమెంట్ అయితే ఇలాగ చేయలేదు ఫ్రెండ్స్. అలాగే దీనికి సంబంధించిన అమౌంట్ అయితే మనకు డిసెంబర్ ఇరవై ఐదున మనకి ఇల్లు పట్టాలు ఇచ్చిన తర్వాత అయితే ఈ అమౌంట్ నాలుగు విడతల రూపంలో వాళ్ళ ఖాతాలో అయితే మహిళల ఖాతాలో మాత్రమే వేయనున్నారు ఫ్రెండ్స్. ఆ అమౌంట్ని ఎలా కడుతున్నారు అనేది ప్రతిసారి కూడా పర్యవేక్షణ అయితే చేయనున్నారు. చేసిన తర్వాతే ఒక విడత పర్యవేక్షణ చేయగానే సెకండ్ విడత వేస్తారు ఫ్రెండ్స్. సో ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. నా ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఇంకో కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోతో నేను అందుకుంటాను ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కింద ఉన్న red colour subscribe button click చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కానీ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే ఖచ్చితంగా వాళ్ళకి మాత్రం రిఫర్ చేయడం అయితే మర్చిపోకండి friends. So friends, you are watching Teja information channel. Thank you.